chandrababu గారు ఈరోజు మీటింగ్లో రాష్ట్రం ముప్పై ఏళ్ళు అభివృద్ధిలో వెనకబడిపోయింది అని అంటున్నారు, సైకో పాలన అని అంటున్నారు. రా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పరిశ్రమలన్నీ వెళ్ళిపోతున్నాయి అని అంటున్నారు. రాష్ట్రం అల్ల కొల్లారం అయిపోయింది, రాష్ట్రం నాశనం అయిపోయింది అని అంటున్నారు. మీ మాటలు చూస్తుంటే నవ్వుస్తుంది chandrababu నాయుడు గారు. పద్నాలుగేండ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన మీరు మీ పరిపాలనకు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పరిపాలనకు మనం గాన చూసుకుంటే ఈరోజు ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలతో లక్షలు వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. చాలా చాలా సంతోషంగా వాళ్ళ బిడ్డలను చదివించుకుంటున్నారు, వాళ్ళకి మంచి వైద్యం అందుతూ ఉంది. జగనన్న సురక్ష ప్రోగ్రాముతో గ్రామాలలో ఉచితంగా మందులు ఇస్తున్నారు, వైద్యం చేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులు బాగుపడ్డాయి. ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు బాగుపడ్డాయి. రాష్ట్రంలో విలేజ్ క్లినిక్లు వచ్చాయి. సచివాలయ వ్యవస్థ ద్వారా ఎక్కడో రాజధానులు అందించాల్సిన పరిపాలనను గ్రామ స్థాయికి జగన్మోహన్ రెడ్డి పరిపాలనను తీసుకువచ్చి సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలందరికీ కూడా ఇంటి వద్దకే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. ఇంటి వద్దే వాళ్ళకు కావాల్సిన సర్టిఫికేట్లన్నీ ఇస్తున్నారు. రాష్ట్రంలో రాజధానిలో జరగాల్సిన పనులు గ్రామాలలో జరిగేటట్లు ఆన్లైన్ వ్యవస్థ ద్వారా ప్రతి రంగంలోనూ కూడా తన మార్కును చూపించుకుంటూ అభివృద్ధిని చూపిస్తున్నాడు. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్పమంటావా? రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి అయ్యింది అంటూ నీ కళ్ళు ఖచ్చితంగా తెరుచుకోవాలి. ఉద్దానంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులు నీ పరిపాలనలో ఎంత బాధపడేవారో నువ్వు చూస్తూ కూడా వాళ్ళకి ఏమీ చేయలేకపోయావు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు వందల కోట్లు వెచ్చించి సుమారు నూట ఇరవై ఆరు కిలోమీటర్లు పైపు లైన్ వేసి వైఎస్ఆర్ సుజలధార ప్రాజెక్టును వాళ్ళకి నీళ్లను తీసుకువచ్చి కిడ్నీ వ్యాధిగ్రస్తులకి శాశ్వత నీటి పరిష్కారం చేశాడు. అంతేకాకుండా కిడ్నీ వ్యాధిగ్రస్తులకు శ్రీకాకుళంలోని పలాస ఉద్దానంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. దీనిని అభివృద్ధి అంటారా అనరా chandrababu? నువ్వెప్పుడైనా ఇలాంటి పనులు చేసావా? తిరుపతిలోని శ్రీ పద్మావతి హృదయాలయం అంటే చిన్నపిల్లలకు గుండె చికిత్స, చిన్నపిల్లలకు ఏ చికిత్స వచ్చినా శ్రీ పద్మావతి కిడ్నీ శ్రీ పద్మావతి చిన్నపిల్లల హృదయాలయంలో అన్ని వ్యాధులకు కూడా చిన్నపిల్లలకు ఆ ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. తిరుపతిలో ఉన్న ఇటువంటి హాస్పిటల్ పేర్లు ఆంధ్రజ్యోతి కానీ, ఈనాడు కానీ, టీవీ ఫైవ్ కానీ ఇటువంటి గొప్ప గొప్ప పనుల గురించి ఏ రోజు వాళ్ళు వార్తలు రాయరు.
కిడ్నీలోని వ్యాధిగ్ర కిడ్నీ వ్యాధిగ్రస్తులకి శ్రీకాకుళంలో ఉద్దానంలో నీటి సమస్య పైన ఏ రోజు ఎల్లో మీడియా వార్తలు రాయదు. కానీ నువ్వు మాత్రం పదే పదే అభివృద్ధి వెనకబడిపోయింది, కుంటుపడిపోయింది, సైకో ఆట ఇట అంటావు. నిజంగా సైకో ఎవరో తెలుసా? ప్రభుత్వ అధికారులపై రాళ్లదాడి చేపించే వాళ్ళను సైకో అంటారు. ప్రభుత్వ అధికారులపై రాళ్లదాడి నువ్వే కదా చిత్తూరు జిల్లాలోని పుంగనూరులో పోలీసులపై రాళ్లదాడి చేపించింది, నిజమా కాదా? నువ్వు ఎక్కడికెళ్ళినా అధికారులపై దాడులు చేస్తున్నావు. ముఖ్యమంత్రి అనే గౌరవం లేకుండా ముఖ్యమంత్రిపై వాడు వీడు సైకో అని మాట్లాడుతున్నావు. నీ కొడుకు కడ్రాయర్లు ఊడదీస్తాను అని అంటున్నాడు. pawankalyan నీ దత్తపుత్రుడు రోడ్లపైకి వస్తే పిచ్చి పట్టినట్లు వీరంగం చేస్తున్నాడు. రాష్ట్రంలో ఎవరు సైకోలు, ఎవరు అధికారులపై దాడులు చేస్తున్నారు, ఎవరు రాళ్ళ దాడులు చేస్తున్నారు, రోడ్లపై నోటికొచ్చింది ఎవరు మాట్లాడుతున్నారో ప్రజలందరికీ కూడా తెలుసు. నువ్వు ప్రతిరోజు అనే మాటల్ని, lokesh బాబు ప్రతిరోజు తిట్టే మాటలను బట్టి, pawankalyan రోడ్లపైకి వచ్చి వీరంగం చేసే పద్ధతిని బట్టి మీ ముగ్గురిని సైకోలు అంటారు, మీ ముగ్గురికి పిచ్చి పట్టింది అంటారు, మీ ముగ్గురు అధికారం కోసం వెంపర్లాడుతున్నారు అని అంటారు. మీకు అధికారం కావాలి తప్ప మీకు ప్రజలపైన ప్రేమ ఏమాత్రం లేదు అని అంటారు. ఇంకొక ఉదాహరణ చెప్పమంటావా? ఖాళీ బీడు భూములు చూపించి ఎవరైనా రాజధాని అని చెప్పే పిచ్చోడు ఎవరైనా ఉన్నారంటే అది నువ్వే chandrababu. ఎందుకంటే రాష్ట్రం విడిపోయినప్పుడు, రాష్ట్రం కష్టాలలో ఉన్నప్పుడు, రాష్ట్రంలో డబ్బు లేనప్పుడు రాష్ట్రంలో ఉన్న ఏదో ఒక నగరాన్ని రాజధానిగా చేసుకుంటారు. కానీ నువ్వేం చేశావో తెలుసా? ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర చౌకగా ఐదు లక్షల రూపాయలకు కొని దానితో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ఐదు సంవత్సరాలు తిరిగేసరికి ఆ భూమి విలువ ఎకరా రెండు కోట్లకు పైన పలుకుతుంది. ఈరోజు ఆ భూమి విలువ ఆరు కోట్ల రూపాయలు. అంటే నువ్వు రైతులకు ఇచ్చింది ఎకరా ఐదు లక్షలు మాత్రమే. ఈరోజు ఆరు కోట్ల రూపాయలు ఎనిమిది సంవత్సరాలు తిరిగే లోపల వచ్చిందంటే నువ్వు ఎంత దుర్మార్గుడువో, నువ్వు రైతులను ఎలా మోసం చేశావో ఈ కథనం విన్న తర్వాత రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతారు. అమరావతిని నువ్వు అభివృద్ధి చేసావా? అమరావతి కనుమరుగైపోతుందా? అమరావతిలో నాలుగు రేకుల షెడ్లు వేసావు తప్ప నువ్వు ఏం అభివృద్ధి చేశావు అని అడుగుతున్నా. ప్రజావేదిక కూల్చేశారు అని గగ్గోలు పెట్టావు కదా, ప్రజావేదిక ఎక్కడ కట్టాలో నీకు తెలియదా? ప్రజావేదికను నది ఒడ్డున కడతారా? నదీ పరివాహ ప్రాంతాలలో కట్టడాలు కట్టకూడదు, ఆస్తి నష్టం జరుగుతుంది, ప్రాణ నష్టం జరుగుతుంది అని నీకు తెలీదా? అంత దుర్మార్గంగా నీకు చట్టాల గురించి తెలియకుండా, ప్రజాస్వామ్యం గురించి తెలియకుండా ప్రజావేదికను, కరకట్ట ఇల్లును ఒక నది ఒడ్డున ఎవరైనా కడతారా? ఇంతకంటే పిచ్చివాడు అనడానికి ఇంకెవరు ఇంకెవరిని ఉదాహరణగా చూపించనక్కర్లేదు chandrababu. నీ పరిపాలనలో ఏ ఒక్కడైనా ప్రజలు బాగుపడ్డారా నువ్వు చెప్పు. నువ్వు సంక్షేమ పథకాలు ఏ రోజైనా ప్రజల అకౌంట్లో వేసావా? జగన్మోహన్ రెడ్డి ఈరోజు అవినీతికి తావు లేకుండా రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల కోట్లు ప్రజల అకౌంట్లో నేరుగా డీబీటీల ద్వారా డెబిట్ చేస్తున్నాడు, క్రెడిట్ చేస్తున్నాడు. ఈరోజు నువ్వు ఏ గత పరిపాలనలో ఏం చేసావో తెలుసా? జన్మభూమి కమిటీల పేరుతో సంక్షేమ పథకాలని తినేసావు. నీ జన్మభూమి కమిటీల పేరుతో ప్రభుత్వ ధనాన్ని విచ్చలవిడిగా ప్రజలకు అందకుండా తినేశారు. నువ్వు అమరావతి రాజధాని పేరు చెప్పి లక్షల ఎకరాలు, లక్షల ఆస్తులను నువ్వు కూడబెట్టుకుంటే, ప్రభుత్వ భూముల్ని, అసైన్డ్ భూముల్ని నువ్వు రైతుల దగ్గర బలవంతంగా లాక్కుంటే, అసైన్డ్ భూములు ఏమిట్రా అని చాలామందికి డౌట్ రావచ్చు. అమరావతి రాజధానిలో ఆరు వందల డెబ్బై ఎకరాలు ఎనిమిది వందల పదిహేడు డెబ్బై మంది రైతుల చేత భూములు బలవంతంగా లాక్కుని తన ఖాతాలో వేసుకున్నట్లు రాష్ట్ర సిఐడి అధికారులు కేసు పెట్టారు, అసైన్డ్ భూముల కేసు. ఇది రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియాలి. అమరావతి రాజధానిని సెలెక్ట్ చేసుకోవటమే తప్పు అంటే భూములను సేకరించి కోట్లకు కోట్లు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయటం ఇంకా పెద్ద నేరం. ప్రజలను మోసం చేసావు, రైతులను మోసం చేసావు, ప్రభుత్వ బడులను నాశనం చేసావు, ప్రభుత్వ ఆసుపత్రులను నాశనం చేసావు. పోనీ ప్రభుత్వ ఉద్యోగం ఒక్కటైనా నువ్వు ఇచ్చావా? పరిశ్రమలు పరిశ్రమలు అన్నావు. చిన్న చిన్న షాపులు తీసుకొచ్చి అందులో ఐదు వేలకి ఆరు వేలకి ఉద్యోగం అని చెప్పి దాన్ని కూడా ఒక ఉద్యోగం అని అంటారా chandrababu? ఉద్యోగం అంటే ఏంటో తెలుసా? సచివాలయ వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి లక్ష అరవై వేల మందికి ఏపీపీఎస్సి ఎంట్రన్స్ ద్వారా ఎగ్జామ్ పెట్టాడు. పదహైదు వేల రూపాయలు రెండు సంవత్సరాలు ప్రొబేషన్ పీరియడ్లో జీతం ఇచ్చాడు. రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళని పర్మనెంట్ చేసి ముప్పై వేల రూపాయల జీతం చేశాడు. దానిని ఉద్యోగం అంటారు. ప్రభుత్వ వైద్య రంగంలో యాభై మూడు వేల ఉద్యోగాలు ఈ నాలుగు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి భర్తీ చేశాడు. లక్ష అరవై వేలు సచివాలయాల్లోనూ వైద్య రంగంలో యాభై మూడు వేల ఉద్యోగాలు, మొత్తం రెండు లక్షల పదివేల ఉద్యోగాలు ప్రభుత్వం ద్వారా ప్రభుత్వ ఉద్యోగులుగా ఏపీపీఎస్సి ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టి భర్తీ చేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హైకోర్టులో పెండింగ్లో ఉన్న ఐదు వేల టీచర్ పోస్టులను జగన్మోహన్ రెడ్డి భర్తీ చేయటం జరిగింది. యాభై మూడు వేల మంది ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వంలో విలీనం చేయటం జరిగింది.
ప్రభుత్వంలో ఇన్ని గొప్ప పనులు నిరుద్యోగులకు అవకాశాలు కల్పించడమే కాకుండా ఎస్ఐ పోస్టులకు హైకోర్టులో న్యాయపరమైన చిక్కులన్నింటినీ అధిగమించి ఇప్పుడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తుంటే ఎలక్షన్ స్టంట్ అంటారా? నీ ప్రభుత్వంలో ఏపీఐఐసి న్యాయపరమైన చిక్కులను అధిగమించి ఇప్పుడు రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలలో మూడు వేల తొమ్మిది వందల అసోసియేట్ ప్రొఫెసర్లు ప్రొఫెసర్లు అసిస్టెంట్ ప్రొఫెసర్లను భర్తీ చేయనున్నది. రైతు భరోసా కేంద్రాలలో ఆల్రెడీ పదకొండు వేల ఉద్యోగాలు భర్తీ చేశారు. మరో పద్దెనిమిది వందల తొంభై ఆరు పోస్టులకు నోటిఫికేషన్ వెలువడింది. ఇలా group one, group two notification రెండు పన్నెండు వందల పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. ఇవన్నీ ఎలక్షన్ స్టంట్ కాదు బాబు. ఒక ఉద్యోగం ఒకడికి ఇస్తే, ఒక కుటుంబానికి ఇస్తే, ఒక అభ్యర్థికి ఇస్తే జీవితాంతం కూడా అతని లైఫ్ సెటిల్ అయిపోతుంది. ఇది సంక్షేమ పథకం కాదు. ఉద్యోగాలు ఇవ్వటం ఎలక్షన్ ముందా వెనక అనేది కాదు. ఏ ప్రభుత్వంలో ఉద్యోగం వచ్చింది, ఆ కుటుంబానికి వెలుగు నింపాడా లేదా అన్నదే క్వశ్చన్. నీ పద్నాలుగు సంవత్సరాల పాలనలో ఒక్క ప్రభుత్వ ఉద్యోగమైనా ఇచ్చావా? మళ్ళీ నువ్వు కథలు మాట్లాడుతున్నావు కదయ్యా. అరిగిపోయిన టేపులాగా ప్రతీది జగన్ సైకో, పరిశ్రమలు వెళ్ళిపోయాయి, పరిశ్రమలు వెళ్ళిపోయాయి, జగన్ పరిపాలనలో అభివృద్ధి వెనకబడిపోయింది, ముప్పై సంవత్సరాలు వెనకబడిపోయింది. ఏం మాట్లాడుతున్నావయ్యా? ఏ పరిశ్రమలు రాష్ట్రం నుండి వెళ్ళిపోయాయో చెప్పు. నువ్వు తెచ్చిన పరిశ్రమలు ఒక్క పేరు చెప్పు. నువ్వు కియా ఫ్యాక్టరీ ఒకటి తెచ్చావు ఈ ఐదు సంవత్సరాల్లో, అది కూడా ఆరు వందల ఎకరాలు వాళ్ళకి ఎకరా పది లక్షల రూపాయలకు కేటాయించావు. ఆరు వందల ఎకరాలకు గాను చదును చేసుకునేందుకు, భూమిని చదును చేసుకునేందుకు ఎకరాకు ముప్పై లక్షలు వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటే నువ్వు కియా కంపెనీకి ఆ ముప్పై లక్షలు ఇవ్వకుండా ప్రభుత్వ లెక్కల్లో ఇచ్చినట్లు రాసేసి ఆ డబ్బు దాదాపు పంతొమ్మిది వందల కోట్లు నువ్వు నొక్కేసి కియా కంపెనీ వెళ్ళిపోవటానికి, ఆ కియా కంపెనీ వాళ్ళు బాధపడడానికి నువ్వు కారణమయ్యావు తప్పితే జగన్మోహన్ రెడ్డిని అన్యాయంగా నిందిస్తావేమయ్యా? ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రులు బాగుపడ్డాయన్నా, ప్రభుత్వ బడులు బాగుపడ్డాయన్నా దానికి జగన్మోహన్ రెడ్డే కారణం. ఈరోజు నాలుగు సంవత్సరాల డిగ్రీ కోర్సు రావడానికి, ఈరోజు బీటెక్లో కానీ డిగ్రీలో కానీ అప్రెంటిస్ కోర్సు ఒక సంవత్సరం చేయడానికి, అప్రెంటిస్లో విద్యార్థులకు స్టైఫండ్ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డే కారణం. నూతన విద్యా విధానాన్ని తీసుకువచ్చి విద్యా వ్యవస్థలో సమూలమైన సంస్కరణలు తీసుకువచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఒక ప్రభుత్వ రంగ ఆసుపత్రులను బాగు చేసి, ప్రభుత్వ బడులను బాగు చేసి, ఉద్దానంలో కిడ్నీ బాధితులకు నీటి సమస్యను తీర్చి, కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఉద్దానంలో పెట్టి, తిరుపతిలో ప పద్మాలయ చిన్నపిల్లల హృదయాలయం గుండె ఆసుపత్రి ఒకటి కొత్తగా నిర్మించి, రాష్ట్రంలో క్యాన్సర్ ఆసుపత్రులను నిర్మాణం చేస్తూ, రాష్ట్రంలో కర్నూలులో ఒక ఫ్యా ఫ్యాక్టరీ ఆదాని రహేజా గ్రూపులతో విశాఖపట్నంలో డేటా డేటా సెంటర్లను ఏర్పాటు చేస్తూ దాదాపు ఆ డేటా సెంటర్లో ముప్పై ఐదు వేల ఉద్యోగాలకు అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డిని పరిశ్రమలే తేలేదంటావా? రాష్ట్రానికి మూడో ఓడరేవు విశాఖపట్నంలో తీసుకొచ్చాడు. మూడో ఓడరేవును తీసుకురావటమే కాదు, పది ఫిషింగ్ హార్బర్స్ను జగన్మోహన్ రెడ్డి తీసుకురావటం జరిగింది. రాష్ట్రంలో మూడు ఎయిర్పోర్ట్లను తీసుకురావటం జరిగింది. విజయనగరంలోని భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నిర్మాణం త్వరలో ఓపెన్ అయ్యేందుకు సిద్ధంగా ఉంది. పోలవరాన్ని నాశనం చేసింది నువ్వు కాదు. యనమల రామకృష్ణుడు మరియు రామోజీరావు బంధువులకు కాంట్రాక్టులు ఇచ్చింది నువ్వు కాదు. పోలవరం నాసిరకం పనులతో కాపర్ డ్యాం కూలిపోయింది నీ వల్ల కదూ. పోలవరం ఆలస్యం అవడానికి నువ్వే ప్రధాన కారణం కదూ. నువ్వు అధికారంలో ఉంటే పోలవరం కంప్లీట్ అయిపోయేదా? అర్ధాంతరంగా అవినీతి పరులకు కాంట్రాక్టులు ఇచ్చి పోలవరాన్ని నాశనం చేసిందే కాకుండా ఈరోజు మళ్ళీ నువ్వు మాట్లాడుతున్నావు. ప్రత్యేక హోదా వద్దు, ప్యాకేజీనే ముద్దు అని అనింది నువ్వు కదూ. ప్రత్యేక హోదా బదులు ప్యాకేజీ తెచ్చుకునింది నువ్వు కదూ. మళ్ళీ నీ కార్యకర్తల చేత ఈరోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడమంటావు. సిపిఎస్కు బదులు జీపీఎస్ విధానాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉద్యోగస్తులందరూ సంతోషంగా ఉంటే మళ్ళీ సిపిఎస్ అని మాట్లాడతావా? సిపిఎస్ విధానాన్ని గురించి నువ్వు మాట్లాడటం అంటే చాలా చాలా ఆశ్చర్యకరం. నీ ప్రభుత్వంలో చేయలేని పనులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిపై నెట్టేస్తావు. వివేకా హత్య గురించి నువ్వు మాట్లాడుతున్నావు. మరి నువ్వు ప్రభుత్వంలో ఉండంగా వివేకా హత్య జరిగింది, నువ్వు ఏం పీకగలిగావు? నువ్వు ఏమి నిరూపించలేకపోయావు? ఎందుకు నిరూపించలేకపోయావు అని నేను ప్రశ్నిస్తున్నా. ఏం మాట్లాడుతున్నావు chandrababu? నువ్వు అధికారంలో ఉండేటప్పుడు సిబిఐ రాష్ట్రానికి రావడానికి వీల్లేదు అని జీవో తీసుకొచ్చింది నువ్వు కదా. మళ్ళీ ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ అంటావు. నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వే జీవోలు తీసుకొస్తావు, నువ్వే పిచ్చి పట్టినట్లు మళ్ళీ ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ అంటావు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే సిబిఐకి రాష్ట్రానికి రావడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు నీ పైన స్కిల్ డెవలప్మెంట్ కేసు, అసైన్డ్ భూముల case, inner ring road case, ఇలా కేసు, ఫైబర్ నెట్ కేసు, కేసుల పైన కేసులు, కేసుల పైన కేసులు రాష్ట్ర సిఐడి అధికారులు నమోదు చేస్తే దానికి జగన్మోహన్ రెడ్డిని పట్టుకొని కేసులు పెడుతున్నారంటావా? నువ్వేదో మహానుభావుడైనట్టు, నువ్వు సత్యహరిచంద్రుడు అయినట్టు, నువ్వు పోలీసులపై రాళ్లదాడు చేపించినట్లు, నువ్వు అధికారులను దూషించినట్లు, నువ్వు సైకో కానట్లు, నీ దత్తపుత్రుడు సైకో కానట్లు, మీ lokesh బాబు సైకో కానట్లు జగన్మోహన్ రెడ్డిని పట్టుకొని సైకో అంటారా? పిచ్చి పట్టినట్లు రోడ్లపైకి వస్తే వీరంగం చేసేది మీరు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పైన నిందలు వేస్తారు. ఎవరయ్యా సైకోలు? మీరు ముగ్గురే కదా, నువ్వు నీ కొడుకు పవన్ కళ్యాణే కదా సైకోలు. రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు నువ్వు సైకోనా జగన్మోహన్ రెడ్డి సైకోనా అంటే. ఫస్ట్ పిచ్చి పట్టింది chandrababuకి, pawankalyan కి, lokesh బాబుకు మాత్రమే. వీళ్ళకి రోడ్లపైకి వస్తే ఏం మాట్లాడేది తెలీదు అని ప్రజలందరూ కూడా అనుకుంటుంటారు. ఈరోజు సంక్షేమ పథకాలు రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల కోట్లు ప్రజల అకౌంట్లో పడ్డాయి. ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క లబ్ధిదారుడికి దాదాపు ఐదు లక్షల నుండి పదహైదు లక్షలు వచ్చిన వాళ్ళు కూడా ఒక్కొక్క కుటుంబంలో ఉన్నారు. ఈరోజు సంక్షేమ పథకాలతో తమ బిడ్డలను బాగా చదివించుకుంటూ ఫీజు రీయింబర్స్మెంట్ అంటే జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతితో తమ బిడ్డలను డాక్టర్లుగాను ఇంజనీర్లుగాను ప్రజలు చేస్తుంటే ఇవన్నీ ఓర్వలేక జగన్ ప్రభుత్వంలో అభివృద్ధి వెనక్కి వెళ్ళిపోయింది అంటావా? వెనక్క కాదు, నీలాంటి దరిద్రుడు అధికారంలోకి వస్తే ప్రజలు నాశనం అయిపోయేది గ్యారంటీ. సచివాలయ ఉద్యోగస్తులను నువ్వు ఖచ్చితంగా అధికారంలోకి వస్తే తీసాడబరేస్తావు, వాలంటీర్ వ్యవస్థని నాశనం చేసాడబరేస్తావు. మళ్ళీ రాష్ట్రం యాభై ఏండ్లు వెనక్కి వెళ్ళిపోతుంది నువ్వు కానీ అధికారంలోకి వస్తే. నీ వల్ల సంక్షేమ పథకాలు వస్తున్న కుటుంబాలందరూ కూడా నో నోరు కొట్టుకుంటూ ఏడుస్తారు. నువ్వు వస్తే ఒక్క హామీ కూడా నువ్వు నెరవేర్చవు. గత ప్రభుత్వంలో ఆరు వందల హామీలు ఇచ్చావు, ఒక్క హామీ కూడా నువ్వు నెరవేర్చలేదని ప్రజలందరూ కూడా నీకు ఇరవై మూడు సీట్లు ఇచ్చి బుద్ధి చెప్తే మళ్ళీ రోడ్లపైకి వచ్చి పిచ్చి పట్టినట్లు అబద్ధాలు చెప్తూ జగన్మోహన్ రెడ్డిని నిందిస్తావా? ఏం మనిషి అయ్యా నువ్వు? ఏ రోజైనా ప్రజలకు మంచి చేసావా? అమ్మకు అన్నం పెట్టవు కానీ పిన్నమ్మకు పట్టు చీర తీసిస్తాను అనే రకం నువ్వు. రాజశేఖర గారి రెడ్డి గారు చెప్పినట్లు ఏ రోజు నువ్వు అమ్మకు అన్నం పెట్టలేదు, నీ సొంత ఊరికి ఏమీ చేయలేదు, నీ సొంత నియోజకవర్గం చంద్రగిరికి ఏమి చేయకుండా పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఓడిపోయిన తర్వాత tdp ప్రభుత్వంలో కుప్పానికి పరారైపోయి కుప్పంలో పోటీ చేస్తున్నావు. కుప్పంలో ముప్పై ఐదు లక్షల దొంగోట్లతో ప్రతిసారి నువ్వు గెలుస్తున్నావు కానీ ఈసారి నువ్వు కుప్పంలో కూడా గెలవని ప్రజలందరూ అనుకుంటున్నారు. నీ ప్రభుత్వం వస్తే సచివాలయ ఉద్యోగాలు గోయిందా, వాలంటీర్ వ్యవస్థ గోయిందా, సంక్షేమ పథకాలు గోవిందా. ప్రజలు అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది. ఇప్పుడు ఐదో తేదీ పదో తేదీ లోపల జీతాలైనా అందుతున్నాయి. నువ్వు గాను వచ్చావంటే మూడు నెలలకు కూడా ఉద్యోగస్తులకు జీతాలు అందవు అని నేను ఖచ్చితంగా రాసిస్తాను. ప్రజలు ఎన్ని అవస్థలు పడతారో నువ్వు గాన పరిపాలనలోకి వస్తే ఆ విధంగా కష్టాలు పడతారు అని నీలాంటి సైకోలు రోడ్లపైకి రాకూడదు. నీలాంటి సైకోలు ప్రజలపై ప్రజలపై అధికారులపై రాళ్ళ దాడి చేసే వ్యక్తులు అధికారంలోకి వస్తే ఇంకెన్ని దాడులు చేపిస్తారు, ఇంకెంత నిరంకుశత్వ పాలన చేపిస్తారో ప్రజలందరికీ కూడా తెలుసు. ఉదాహరణకు ఖమ్మంలో రైతులను కరెంట్ అడిగిన దానికి, రైతులు కష్టాలు చెప్పిన దానికి గుర్రాలతో తొక్కించిన చరిత్ర నీది. ఉచిత కరెంట్ అడిగితే కరెంటు పైన నువ్వు కరెంటు తీగలపై బట్టలారేసుకోవచ్చు అని చెప్పిన ఘనత నీది. వ్యవసాయమే దండగా అని చెప్పిన ఘనత నీది. చుక్కల భూములను క్రియేట్ చేసి దాదాపు రాష్ట్రంలో రెండు లక్షల ఎకరాలు చుక్కల భూములుగా నువ్వు గుర్తించి ఆ రైతులకు యాజమాన్య హక్కులు కల్పించకపోయిన చరిత్ర నీది. రైతులను మోసం చేశావు, ప్రజలను మోసం చేశావు, ప్రభుత్వ బడులను నాశనం చేశావు, ప్రభుత్వ వైద్య వైద్య ఆసుపత్రులను నాశనం చేశావు. జగన్మోహన్ రెడ్డి పది మెడికల్ కళాశాలలు ఈ నాలుగేండ్లలో తీసుకొస్తే నువ్వు ఒక్క మెడికల్ కళాశాల అయినా తీసుకొచ్చావయ్యా? మళ్ళీ ఏం అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు నువ్వు? జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కావాలి అని ప్రజలందరూ అనుకుంటున్నారు. ప్రజలందరికీ కూడా మళ్ళీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు గెలిపిస్తాము, జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ అధికారంలోకి తెస్తాము అని అంటున్నారు. జై హింద్.